దేవునికి స్తోత్రములు. ప్రభునామమున మీకు అందరికి శుభములు కలుగును గాక. ఈ దినము విజ్ఞాపన దినము. దయచేసి అందరూ కూడా విజ్ఞాపన దినమున మరి సాధ్యమైనంత వరకు దేవుని మరి సన్నిధికి వెళ్ళాలి. కానీ ఇంకా విధులలో, ప్రయాణములలో, పనులలో ఉన్నటువంటి వారి కొరకు ఈ విజ్ఞాపన ప్రార్థన మరి లైవ్లు చేస్తున్నాం కనుక దయచేసి అందరూ కూడా ఏకీభించాల్సింది మనం చేస్తూ ఉంటున్నాం. దయచేసి ఈ సమయంలో కళ్ళు మూసుకుని తల వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ పరమ తండ్రి, నీ పాదం నీకు స్తోత్రములు. ఈ విజ్ఞాపన దినమున మీ పాదముల చెంతకు వస్తుంటున్నాం. ప్రతి బిడ్డ నీ సన్నిధికి నడిపించండి. వీలు కాని వారు నాయన ఈ లైవ్ ప్రార్థనలో ఏకీభవించి నిన్ను స్తుతించి మహిమపరిచే కృపా భాగ్యం దయచేయమని యేసు నామం పేరిట వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఈ దినమునకి ఏర్పరచబడిన పరిశుద్ధ లేఖన భాగము రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం.
రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. దేవుడి పరిశుద్ధ లేఖన భాగం మన వినికిడిలో ఆశీర్వదించును గాక.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థనను బట్టి ఆ చిన్నవాని ప్రాణమును మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికాడట. దేవుడు నిజంగా ఏలియా ప్రార్థనను ఆలకించాడు. ఎందుకు ఆలకించాడు అంటే నిజంగా ఆసక్తితో చేశాడు, ఆశతో చేశాడు. లేదండి ఆయన ప్రవక్త అండి అని అంటారు చాలా మంది. కానీ యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17 వచనం నుండి ఏలియా మన వంటి మానవ స్వభావము కలిగిన వాడు. ఏలియా మన వంటి మానవ స్వభావం కలిగిన వాడే. కానీ ఆసక్తితో ప్రార్థన చేయగా ఏం జరిగిందట? 3.5 సంవత్సరాలు వర్షము కురవలేదు. మరలా ప్రార్థించగా అది వర్షము కురిసింది, భూమి ఫలమునిచ్చింది అని వాక్యం చూస్తూ ఉంటాం. కనుక ఏలియా మన వంటి మానవ స్వభావం కలిగిన వాడే, కానీ ఆసక్తితో ప్రార్థన చేయాలి. మనం చేసేటువంటి దేని కొరకైనా సరే ఆసక్తితో విశ్వాసముతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా సహాయము చేస్తాడు. కనుక మన ప్రార్థనలో ఆసక్తి ఉండాలా, ఆశ ఉండాలా, విశ్వాసం ఉండాలా. అలా చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఏలియా ప్రార్థనను ఆలకించినట్లు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మనం ప్రార్థనకు సిద్ధపడి మనం ఇంటికాడ ప్రార్థన చేసినా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినా ఆసక్తితోటి ప్రార్థన చేయాలా. ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. నిజంగా ఏలియా అలాగున ప్రార్థన చేశాడు. చనిపోయిన కుమారుని ప్రాణమును మరలా రానిచ్చినప్పుడు అతడు బ్రతికాడట. కానీ ఇక ప్రాణములు దేవుని వశంలో ఉంటాయి కాబట్టి ఆ ప్రాణాన్ని దేవుడే రాణిస్తాడు. మనం ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు అది ప్రాణమే కాదు, అది ఏ సమస్య అయినా, ఇరుకైన వ్యాధి అయిన, బాధ అయిన సమస్య అయినా ప్రతిదీ కూడా దేవుడు తప్పకుండా చేస్తాడు. అలాగున అందరూ ఆసక్తితో ప్రార్థన చేయండి. ఆసక్తి దేవుని మీద మనస్సు పెట్టి, ఎవని మనస్సు నా మీద ఆనుకున్న నేను వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతానన్నాడు యెషయా 26:3లో.
కాబట్టి యెషయా 26:3, విశ్వాసం ఉంటేనే ఆసక్తి వస్తుంది. విశ్వాసం లేకపోతే ఆసక్తి రాదు.
రాదు.
కాబట్టి మనం విశ్వాసంతో ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు సాయం చేస్తాడు. అట్టి కృప మనందరి ఎడల దేవుడు దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్. అందరం కళ్ళు మూసుకుని తలలు వంచినట్లయితే అమ్మగారు విజ్ఞాపన చేస్తారు.
మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నోటి మాట చేత సమస్త సృష్టిని కలుగజేసిన సర్వశక్తిమంతుడవయ్యా, నీకు అసాధ్యమైంది ఏది లేదు తండ్రి.
ఓ Jesus, hallelujah, mighty Lord, Holy Spirit God. ఏది లేదు.
నిరంతరము మాతో ఉంటున్న తండ్రి అయ్యా, ప్రాణం పెట్టి తిరిగి లేచిన వారి లోకంలో ఎవ్వరూ లేరు ప్రభా.
Jesus, hallelujah.
ప్రాణాన్ని రానిచ్చగలిగే దేవుడు నువ్వు ఒక్కడవే ప్రభా.
ఓ దేవా.
ఆ బాలుడు ప్రాణం పోయని అని ప్రభా ఏలియా యుద్ధకు ప్రభా నాయన ఎత్తుకొని వెళ్ళగా ప్రభా వెంటనే ప్రభా అయ్యా నీ సన్నిధిలో ఆసక్తితో ఏలియా మానవ వంటి స్వభావం కలిగినప్పటికీ ఏలియా ప్రవక్త ప్రార్థించగా ఆ కుమారునికి ఆ ప్రాణాన్ని మరల రానిచ్చిన దేవుడు అయ్యా. ఆ రీతిగా నీ సన్నిధిలో మొర్ర పెట్టుచున్న ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబు వచ్చును గాక, పరిష్కారం కలుగును గాక, అట్టి ఆసక్తి కలిగిన ప్రార్థన ఉండును గాక, విశ్వాసం కలిగిన ప్రార్థనగా ఉండును గాక, విడుదల కలుగును గాక, సమాధానం కలుగును గాక, సమస్యలు తీర్చబడును గాక.
జీసస్, ఆమేన్. ఆసక్తితో ప్రార్థనతో చేయుదురుగాక. ఆమేన్, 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 ఆమేన్,
బర్త్డేస్, మ్యారేజెస్, వివిధ శుభ సందర్భం కలిగిన బిడ్డలు దీవించండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకు స్వస్థత కలుగచేయండి.
ఆమేన్,
హాస్పిటల్స్ లో ఉంటున్న బిడ్డలకు స్వస్థత కలుగచేయండి. ప్రత్యేక ప్రతి డిపార్ట్మెంట్ దర్శించండి దేవా. ప్రయాణికులకు క్షేమ ప్రయాణం కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
నైజీరియా ప్రాంతంలో జరుగుతున్న హింసాకాండ నుండి విడిపించి ప్రభా నాయన అధికారులు స్పందించడానికి సహాయం చేయండి.
ఓ జీసస్.
వారికి విశ్వాసమును బలపరచమని ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు ప్రాణాలు కోల్పోతున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సార్వత్రిక సంఘాల కొరకై ప్రభా, సర్వ మానవాళి కొరకై, సమస్త మనుష్యుల కొరకై ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నా ప్రభా. నువ్వు ఇచ్చిన వాతావరణం, ఇచ్చిన సమయం, ఇచ్చిన దినం, నీ సంఘమును, కుటుంబాలను, సేవకులను, వీళ్ళందరినీ బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా ప్రత్యేకమైన ఆశీర్వాదములు కలిగి ఈ దినమును విజ్ఞాపన, ఆత్మ అభిషేకము, ఫిజికల్ గ్యాదరింగ్, కాన్ఫరెన్స్ లో, జూమ్స్ లో ఆయా రీతిగా ప్రభా చేయబడుతున్న ప్రతి విజ్ఞాపన అభిషేకం ప్రతి బిడ్డకు ఉండును గాక.
ఆమేన్,
ఆయన మా దేశ క్షేమమే మాకు క్షేమ కారణం అవునుగాక. నాయన ప్రపంచంలో ప్రతి దేశము, రాష్ట్రం, నాయకులు, అధికారులు నాయన మరి ప్రభ సమస్తమును ప్రభ నీ చిత్తానుకూలంగా నెరవేర్చి బలపరిచి దీవించి మీరు మహిమ పొందమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు పేరట వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆసక్తితో ప్రార్థన చేయుటకు ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరికి ఈ విజ్ఞాపన దినమున తన సన్నిధిలోనూ వివిధ రకాలుగా చేస్తున్న బిడ్డలు, ప్రార్థన చేస్తున్న బిడ్డలందరికీ మనందరికీ సదా తోడై నడిపించును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the Lord.
Praise the Lord. God bless you.
God bless you. ఆసక్తితో ప్రార్థన చేయండి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు.